రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అనసూయ సీతక్క, ఎక్సైజ్, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి మంగళవారం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గ పరిధిలోని అమ్రాబాద్, పదర గ్రామాల్లో, అచ్చంపేట మండలాల్లో పలు గ్రామాల్లో వివిధ శాఖల అభివృద్ధి పనులను శంకుస్థాపన, ప్రారంభోత్సవాలకు ముఖ్య అతిథులుగా నాగర్ కర్నూలు జిల్లాకు విచ్చేసినందున నాగర్ కర్నూలు జిల్లా మున్ననూర్ వనమాలిక గెస్ట్ హౌస్ వద్ద మంత్రులకు పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. మంత్రులు సీతక్క, జూపల్లి కృష్ణారావులకు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ, డిఎఫ్ఓ రోహిత్ గోపిడి, వివిధ అధికారులు పుష్పగుచ్చంతో ఆమెకు స్వాగతం పలికారు.
మేడం మేడం చేయి చేయి.
రాష్ట్ర నాయకులు సుదర్శన రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిన మనం చేస్తున్నాం. ఇంకా ఉన్నారా? అదేవిధంగా గౌరవనీయులు శ్రీ ప్రతాప్ గారు, అనసూయ సీతక్క గారికి ప్రత్యేక స్వాగతం. వారు కూడా స్టేజ్ మీద కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా
చిన్నారి మేడం. ఓకే, రైట్ నా. ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు.
నువ్వు కూడా వెనక్కి జరుగు.
అన్న, ఫోన్ కిందికి అన్న భయ్యా.
Madam madam madam.
మహిళల కోసం వడ్డీ లేకుండా ఈ సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
Okay, చెప్పేసి.
ఇక్కడ ఇప్పుడు మరి వంశన్న చేతుల మీదుగా, మా అందరి చేతుల మీదుగా యాభై కోట్ల రూపాయలను మహిళా గ్రూపులకు రుణాలుగా ఇవ్వడం జరుగుతుంది. మహిళా గ్రూపులు ఎట్లా విద్యాలయాల కాడ, బస్ స్టాండ్ల కాడ, రద్దీ ఉండే ఏరియాల మీరు క్యాంటీన్లు కానీ, మహిళా శక్తి క్యాంటీన్లు కానీ, ఆయా మండల కేంద్రాల్లో మీ సేవ కానీ, అదే విధంగా ఒక ఫంక్షన్ కావాల్సినటువంటి ఈవెంట్ మేనేజ్మెంట్ కానీ, సోలార్ లైట్లు కానీ, ఇట్లా పదకొండు రకాలుగా గుర్తించడం. అది కూడా నా శాఖ తరపునే సెర్పు నుంచి పేదరిక నిర్మూలన, మహిళలలో పేదరికం పోవాలి అంటే ఏదో ఒక బిజినెస్ నడవాలని ప్రోత్సహిస్తా ఉన్నాం. నమ్మకం ఉంచాలి, వాళ్ళు మనకు నమ్మకంగా విద్యను అందించాలి. మనం కూడా టీచర్ చెప్పేది వినేటప్పుడు నమ్మకంగా ఎస్ మా భవిష్యత్తు బాగా తీర్చిదిద్దగలుగుతుంది మా మేడం, మా టీచర్ అనేటువంటి కాన్ఫిడెన్స్ కూడా స్టూడెంట్స్ ఉండాలి. ఆ రకంగా మీరు దయచేసి అందరూ కూడా బాగా చదువుకోండి. రాను రాను గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది. దాన్ని తట్టుకోవాలంటే మనలాంటి అటవీ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు, విద్యార్థినులు అధికంగా కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ ప్రాంత బిడ్డ, నల్లమల్ల బిడ్డ మరి రేవంత్ రెడ్డి గారు విద్య మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు. విద్యాలయాలకు సంబంధించినటువంటి అన్ని నీడ్స్ కూడా తీర్చడం కోసం అమ్మ ఆదర్శ పాఠశాలల ఫండ్స్ కూడా ఇచ్చిండ్రు. యూనిఫామ్స్ కూడా ముప్పై లక్షల మందికి ఇప్పటికే ఫస్ట్ పేరు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా కుట్టిస్తా ఉన్నాం. అది కూడా మహిళలకే మహిళలకే ఆ యొక్క ఉపాధి ఉండాలని మన యొక్క స్టిచింగ్ కూడా వర్క్ కూడా మన గ్రామీణ మహిళా సంఘాలకే ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి క్యాంటీన్లు కూడా పెడుతున్నాం మహిళలకు ఉపాధి కల్పించడం కోసం. అదే విధంగా ఉద్యోగులకు కూడా మాక్సిమం ఫస్ట్ నుంచి ఫిఫ్త్ లోపు జీతాలు కూడా వస్తున్నాయి, సాలరీస్ కూడా వస్తున్నాయి. సాలరీస్ రావట్లేదని వాళ్ళు మానసిక వేదన అయ్యి ఆ ఎఫెక్ట్ విద్యార్థుల మీద పడొద్దు, పని ప్రదేశాలలో ఉండొద్దు, గవర్నమెంట్ ఆఫీసులలో పడొద్దని ఎంతో కష్టంగా ఉన్న రాష్ట్ర బడ్జెట్ మరి ఉద్యోగుల యొక్క అవసరాలు తీర్చాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఉపాధ్యాయుల సమస్యలు కూడా తొందరలోనే పరిష్కారం అయితే పరిష్కార దిశగా కూడా మరి సీఎం సీఎం గారు టైం ఇచ్చిండ్రు. ఉద్యోగ సంఘాలతోటి కూడా చర్చించడం జరిగింది. ప్రమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వాటి గురించి కూడా మీకు జరుగుతూనే ఉంది ఈ పది సంవత్సరాల తర్వాత. కాబట్టి విద్యార్థులందరికీ కూడా విష్ ఆల్ the best తెలియజేస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గోల్ ఏర్పాటు చేసుకోవాలి. నేను ఇలా తయారు కావాలనేటువంటి లక్ష్యంతో మనము ఒక రోల్ మోడల్స్ ను మనం ఎంచుకోవాలి.
మన ఇంటికాడికి వెళ్తే ఇంట్లో తిండి ఉండదు, ఇంట్లో కష్టం ఉంటది. అయినా కూడా మరి ఆ కష్టాన్ని చూసి ఆ కష్టాన్ని మనసులో పెట్టుకొని ఈ చదువుకు ఎఫెక్ట్ కాకుండా ఆ కష్టాన్ని మనం మనల్ని మనం ఇంకింత గట్టిగా చేసుకొని ఈ కష్టం పోవాలంటే నేను బాగా చదువుకోవాలి, నా కుటుంబానికి ఆసరాగా ఉండాలి, నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, ఆ తర్వాత నా ఊరును చూసుకోవాలి, నా పల్లెని చూసుకోవాలన్నటువంటి పట్టుదల మీ ఊరు మీ దగ్గర ఉండాలని కోరుకుంటూ మరి మీరు ఇచ్చినటువంటి మిషన్ భగీరథ కానీ సీసీ రోడ్ కానీ ఇవి ఇవి రెండు కూడా నా శాఖకు సంబంధించిందే. తప్పకుండా వెంటనే నేను ఆ శాఖ అధికారులను కూడా ఆదేశించి వచ్చిన మిషన్ భగీరథ.
Audio Jungle.